హలో అండి, welcome to Saritha world. చూడగానే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అదేనండి కోడి కాళ్ళతో పులుసు చేశాను. చాలా బాగుంది. మ్యాక్సిమం ఊర్లలో చేసుకుంటూ ఉంటారు, సిటీస్లో వాళ్ళకి చాలా తక్కువ తెలుసు. ఒక్కసారి మీరు కూడా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు కూడా ఇది తినడం వల్ల జలుబు కూడా తొందరగా తగ్గుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ కోడి కాళ్ళు తీసుకోవాలి. మనకి చికెన్ షాప్లో మనకి ఇవి ఫ్రీగానే ఇస్తారు, డబ్బులు కూడా ఏం తీసుకోరు. వీటిని తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగి గోర్లు కూడా కట్ చేయించుకుని తెచ్చుకోండి. ఒకవేళ వాళ్ళు కట్ చేయకపోతే మీరైనా గోర్లని, కోడి కాళ్ళకున్న గోర్లని కట్ చేసి, అలాగే మధ్యలో మనకి ఇలా కొన్ని వాటికి ఇలా బ్లాక్గా వస్తుంది, అన్నిటికీ రాదు. అలా బ్లాక్గా వచ్చిన దాన్ని కూడా కట్ చేసి వీటిని స్టవ్ పైన ఇలా పుల్కా స్టాండ్ ఉంటేనేమో దానిపైన వేసి కాల్చుకోండి, లేదంటే ఒక సైడ్ పట్టుకుని ఇంకో సైడ్ కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న వలన మనకి స్కిన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఒకవేళ స్కిన్ తినే వాళ్ళు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వేడి నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత పైన ఉన్న వేరే పొట్టు ఉంటుంది, పొట్టులాగా చిన్న స్కిన్, అది పోతుంది. అలా తీసేసుకోవచ్చు. స్కిన్ తినని వాళ్ళకి ఇది చాలా బాగా ఇట్లా బాగుంటుంది. ఇలా కాల్చడం వలన స్కిన్ మనకి ఇలా చాలా ఈజీగా వస్తుంది. పైన ఉన్న స్కిన్ మొత్తం అంటే కాళ్ళు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా తీసేస్తే ఈజీగా వస్తాయి. అన్నిటినీ ఇలా తీసిన తర్వాత ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి ఒకసారి లేదా రెండు సార్లు వీటిని నీట్గా కడగాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకుని వెడల్పుగా ఉన్న గిన్నె రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, రెండు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క వేసుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిపి అల్లం పచ్చివాసన పోయే వరకు అంటే ఒక నిమిషం పాటు దీన్ని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని కలిపి ఒక అర నిమిషం ఉంచాలి. అర నిమిషం తర్వాత దీన్ని మూత తీసి దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న కోడి కాళ్ళు వేసుకోవాలి. కోడి కాళ్ళు వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి కలుపుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం, అంటే మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి, ఎక్కువ తక్కువ మీరు తినేదాన్ని బట్టి. అలాగే ఒక అర అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి అంత కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే కారం పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మీరు తీసుకున్న కోడి కాళ్ళను బట్టి అలాగే మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి వేసుకోండి. మనకి ఎక్కువ లూ బాగా చారు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. థిక్గా మనకి గ్రేవీలా కావాలంటే తక్కువ వాటర్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి ఎనిమిది నిమిషాలు ఉడికితే మనకి Kodikaallu చక్కగా ఉడుకుతాయి. ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మొత్తం పది నిమిషాలు ఉడుకుతాయి ఇవి. మనకి పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మనకి కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి, అంటే లూజ్గా కావాలంటే లూజ్గా, థిక్గా కావాలంటే థిక్గా వచ్చినప్పుడు ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా రైస్లోకి చాలా బాగుంటాయి, ఉత్తివి తిన్నా కూడా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.